నమస్తే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో young India police school అనే పేరుతో ఒక police స్కూల్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో ఉత్తమ ప్రమాణాలతో కూడినటువంటి క్రమశిక్షణ విలువలు కలిగి ఉన్నటువంటి ఒక స్కూల్ని అయితే ప్రారంభించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడీ అవ్వడం జరిగింది. సో సిబిఎస్ఈ విధానంలో ఇందులో విద్యాబోధన ఉంటుంది. అన్ని క్లాస్ రూమ్స్ కూడా స్మార్ట్ క్లాస్ రూమ్స్ ఉంటాయి. విశాలమైనటువంటి క్రీడా మైదానాలు, యాభై ఎకరాల సువిశాల ప్రాంగణంలో విద్యార్థులకైతే అకామిడేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ స్కూలు ఉద్దేశం ఏమిటి, ఈ స్కూల్లో అడ్మిషన్స్ ఎలా ఉంటాయి, సో అప్లై చేసుకోవడం ఎలా అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. సో అంతర్జాతీయ ప్రమాణాలతో విద్యార్థులకు ఉత్తమమైనటువంటి విద్యను అందించడానికి young India police school అయితే పనిచేయడం జరుగుతుంది. సో డిజిటలైజేషన్ వలన విద్యార్థికి నాణ్యమైన విద్య అందించడం జరుగుతుంది. ఇందులో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లనైతే police అమరవీరులకు మరియు ఇప్పుడు ప్రజెంట్గా సర్వీస్లో ఉన్నటువంటి police ఎంప్లాయీస్కి అయితే కేటాయించడం జరిగింది. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ సీట్స్ అయితే లోకల్ పిల్లలకు కేటాయించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో admission ఎలా చేయాలనేది మీకు ఇప్పుడైతే చూపిస్తాను. Young India police స్కూల్కు సంబంధించిన డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియాల్సి ఉంది. సో ఇది ఏప్రిల్ పదిన గౌరవ ముఖ్యమంత్రి గారిచే ప్రారంభించడం జరుగుతుంది. Two thousand twenty five and twenty six academic ఇయర్కి అయితే ఇందులో అడ్మిషన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు అయితే అడ్మిషన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఇక్కడ చూపిస్తున్నటువంటి వెబ్సైట్ను ఒకసారి క్లిక్ చేయండి. మీకు వెబ్సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు అక్కడి నుంచి డైరెక్ట్గా కూడా ఓపెన్ చేయవచ్చు. వెబ్సైట్ ఓపెన్ చేసినట్లయితే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా ఉండటం జరిగింది. ఇక్కడ సీఎం మెసేజ్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు పైన రైట్ సైడ్ గమనించినట్లయితే Apply now అనే ఒక బటన్ అయితే కనిపించడం జరుగుతుంది. మీరు Apply now పై క్లిక్ చేసినట్లయితే మీరు డీటెయిల్స్ ఫిల్ చేయాల్సినటువంటి ఫామ్ అయితే ఇక్కడ ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ స్టూడెంట్ ఫస్ట్ నేమ్ అంటే సర్ నేమ్ ఇవ్వండి. అండ్ స్టూడెంట్ లాస్ట్ నేమ్ విద్యార్థి యొక్క పేరు ఇవ్వండి. విద్యార్థి యొక్క నేమ్ అనేది డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లో ఎలా ఉంటుందో అలా ఇవ్వండి, లేదా ఆధార్ కార్డు బేస్ చేసుకుని అయితే ఇవ్వండి. నెక్స్ట్ పేరెంట్ యొక్క సర్నేమ్ అండ్ పేరెంట్ నేమ్ ఇవ్వండి. ఇక్కడ గ్రేడ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టు ఫిఫ్త్ క్లాస్ వరకు అయితే మీరు admission అయితే తీసుకోవచ్చు. ఏ క్లాస్లో admission చేయాలనుకుంటున్నారో ఆ క్లాస్ సెలెక్ట్ చేయండి. ఈమెయిల్ అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సెలెక్ట్ కేటగిరీ క్లిక్ చేసినట్లయితే అక్కడ police and non police families అని రావడం జరుగుతుంది. మీరు ఏ ఫ్యామిలీకి చెందినవారు, police అయితే police సెలెక్ట్ చేయండి, నాన్ police అయితే నాన్ police ఫ్యామిలీస్ సెలెక్ట్ చేయండి. సో అన్ని డీటెయిల్స్ ఇచ్చేసిన తర్వాత సబ్మిట్ ట్యాప్ చేయండి. మీ ఇన్ఫర్మేషన్ అయితే సక్సెస్ఫుల్గా వారికి వెళ్ళడం జరుగుతుంది. ఆ తర్వాత మేనేజ్మెంట్ నుంచి మీకు ఒక కాల్ అయితే రావడం జరుగుతుంది. ఫర్దర్గా admission ప్రాసెస్ ఎలా ఉంటుందనేది వాళ్ళు తెలియజేయడం జరుగుతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. Thank you.